పదిహేడవ రోజు పారాయణం. పదిహేడవ అధ్యాయం. అద్భుత పురుషుడికి అంగీసరుడు ఇలా ఉపదేశిస్తున్నాడు, నాయనా, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. అద్భుత పురుషుడికి అంగీసరుడు చేసిన ఆత్మజ్ఞాన బోధ. శ్లో కర్మబంధస్స ముక్తైశ్చ కార్యంకారణమేవ చ స్థూల సూక్ష్మం తథా ద్వంద్వం సంబంధో దేహముచ్యతే. కర్మబంధం, ముక్తి కార్యం, కారణ, స్థూలం సూక్ష్మం ఈ ద్వంద్వ సంబంధితమే దేహమనబడుతుంది. శ్లో అత్రబ్రూమ అన్సమాధానం కొన్యోజీవస్య మేవహి స్యయం వృచ్చ సిమాంకోహం బ్రహ్మైవాస్మి న సంశయః. జీవుదంటే వేరెవరూ కాదు, నీవే. అప్పుడు నేనెవర్ని అని నువ్వే ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మన్నై ఉన్నాను, ఇది నిశ్చయము అనే సమాధానమే వస్తుంది. పురుష ఉవాచ అంగీరస, నువ్వు చెప్పిన వ్యాఖ్యాలను అర్థం చేసుకునే జ్ఞానం నాకు తట్టడం లేదు. నేనే బ్రహ్మన్ను అనుకోవడానికైనా బ్రహ్మన్ అనే పదార్థం గురించి తెలిసి ఉండాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా లేనివాడినైన నాకు మరింత వివరంగా చెప్పమని కోరుతున్నాను. అంగీకసర ఉవాచ అంతఃకారణానికి, తద్వ్యాపారాలకి, బుద్ధికి సాక్షి సత్ చిత్ ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకో. దేహం కుండవలె రూపంగా ఉన్న పిండశేషము ఆకాశాది పంచభూతాల వలన పుట్టినది అయిన కారణంగా ఈ శరీరం ఆత్మేతరమైనదే తప్ప ఆత్మ మాత్రం కాదు. ఇదే విధంగా ఇంద్రియాలుగాని, ఆగోచరమైన మనస్సుగాని, అస్థిరమైన ప్రాణంగాని ఇవేవీ కూడా ఆత్మ కాదు అని తెలుసుకో. దేవివలన అయితే దేహంలోని ఇంద్రియాలన్నీ భాసమానాలవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకో. ఆ ఆత్మ పదార్థమే నేనై ఉన్నాను అనే విచిక్సను పొంది ఏ విధంగా అయితే అయస్కాంతమణి ఇతరాల చేత ఆకర్షించబడకుండా ఇనుమును తాను ఆకర్షిస్తుందో అదేవిధంగా తాను నిర్వికారి అయి బుద్ధ్వాదులను ఐటం చలింప చేస్తున్నదే ఆత్మవాచ్యమైన నేనుగా గుర్తుచు. దేని సాన్నిధ్యం వలన జడాలైన దేహేంద్రియ మనః ప్రాణాలు భాసమానాలు అవుతున్నాయో అదే జనన మరణరహితమైన ఆత్మగా భావించు. ఏదైతే నిర్వికారమై నిద్రాజాగ్రత్ స్వప్నాలను, వాది ఆద్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింప చేసే దీపం ఘటేతరమైనట్లే దేహేతరమై నే ననబడే ఆత్మచేతనే దేహాదులన్నీ భాసమానాలు అవుతున్నాయి. సమస్తం పట్ల ఏర్పడుతూ ఉండే అనూహ్య అగోచర ప్రేమైకాకారమే నేనుగా తెలుసుకో.
దేహేంద్రియ మనః ప్రాణాహంకారాల కంటే విభిన్నమైనది, జనితత్వ, అస్తిత్వ, వృద్ధిగతత్వ, పరిణామత్వ, క్షీణత్వ, నాశంగతత్వాలనే షడ్వికారాలు లేనిది ఏ ఆత్మగా, అదే నీవుగా, ఆ నీవే నేనుగా, నేనే నీవుగా, త్వమేనాహం గా భావించు. ఈ విధంగా త్వం నీవు అదే పదార్థజ్ఞానాన్ని పొంది తత్కారణాత్ వ్యాపించే స్వభావం వలన సాక్షాద్విధిముఖంగా తచ్చబ్దర్థాన్ని గ్రహించాలి. తత్ శబ్దానికి బ్రహ్మన్ అని అర్థం. శ్లో అతద్వ్యావృత్తిరూపేణ సాక్షాద్విధి ముఖేవ చ వేదాంతానాం ప్రవృత్తి స్యాద్విచార్య సుభాషితం. అతః శబ్దానికి బ్రాహ్మణ్యమైన ప్రపంచమని అర్థం. వ్యావృత్తి అంటే ఇది కాదు, ఇది కాదు, నేతి సమానము న ప్లస్ ఇతి, న ప్లస్ ఇతి సమానము ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ సమానము ఒకటొకటిగా ప్రతిదానిని కొట్టి పారవేయడం అంటే ఏ చెయ్యి బ్రహ్మన్ ఆత్మ కాదు, ఈ కాలు ఆత్మ బ్రహ్మన్ కాదు అనుకుంటూ సర్వావయవేంద్రియ సంపూర్ణ దేహాన్ని కూడా నేతి ఇది కాదు అనుకుంటూ ఇది కాకపోతే మరి అది ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా పోగా మిగిలేది బ్రహ్మన్ ఆత్మ అని అర్థం. ఇక సాక్షాద్విధిముఖాత్ అంటే సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అనే వాక్యాల ద్వారా సత్యత, జ్ఞానం, ఆనందాల వల్లనే ఆత్మ నరయగలగాలి అని అర్థం. ఆ ఆత్మ సంసారం లక్షణావేష్టితం కాదని, సత్యమని, దృష్టిగోచరం కాదని, చీకటి నెరుగనిదని లేదా చీకటికి అవతలిదని, పోల్చి చెప్పడానికి వీలులేనంతటి ఆనందమయమని, సత్వ ప్రజ్ఞాది లక్షణయుతమని, పరిపూర్ణమని పూర్వోక్త సాధనల వలన తెలుసుకో. అబ్బాయి, ఏదైతే సర్వజ్ఞం పరేశం సంపూర్ణ శక్తిమంతం గా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మన్ నేనే నని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యాలచేత జీవాత్మరూపాన జగత్ప్రవేశము, ప్రవేశిత జీవులను గురించిన నియంతృత్వము, కర్మఫల ప్రదత్వము, సర్వజీవ కారణకర్తృత్వము దేనికైతే చెప్పబడుతూ ఉందో అదే బ్రహ్మన్ గా తెలుసుకో. తత్త్వమసి సమానము, తత్ అంటే బ్రహ్మన్ లేదా ఆత్మ, త్వం అంటే నువ్వే, అనగా నువ్వే పరబ్రహ్మన్ వని అర్థం. ఓ జిజ్ఞాసా, అద్వయానంద పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రత్యగాత్మే ఆ పరమాత్మ. ఈ ప్రకారమైన తాదాత్మ్యత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్ శబ్దార్థం తనేనని, త్వం శబ్దసాధనమేగాని ఇతరం గాదని తేలిపోతుంది.
నీకు మరింత స్పష్టంగా అర్థమవడం కోసం చెబుతున్నాను, విను. తత్వమసి సమానము తత్ ప్లస్ త్వం ప్లస్ అసి. ఈ వాక్యానికి అర్థం తాదాత్మ్యము అనే చెప్పాలి. ఇందులో వాక్యార్థాలైన కించిజ్ఞాత్వ, సర్వజ్ఞాతా విశిష్టులైన జీవేశ్వరులను ప్రక్కనపెట్టి లక్ష్యార్థాలైన ఆత్మలనే గ్రహించినట్లయితే తాదాత్మ్యం సిద్ధిస్తుంది. ముఖ్యార్థ వేదాశంక కలిగితే లక్షణావృత్తి నాశ్రయించాలి. అందులో భాగాలక్షణ అనే దానివలన ఇది సాధింపబడుతూ ఉంది. ఉదా సోయం దేవదత్త ఆత్మసంపన్న అహం బ్రహ్మోస్మిన్ అనే వ్యాకార్థ బోధ స్థిరపడే వరకు కూడా శమదమాది సాధన సంపత్తితో శ్రవణమననాదికాలను ఆచరించాలి. ఎప్పుడైతే శృతివల్లనో గురు కటాక్షం వల్లనో తాదాత్మ్యబోధ స్థిరపడుతుందో అప్పుడీ వర్తమాన సంసార లంపటం దానికదే పుటుక్కున తెగిపోతుంది. అయినా కొంతకాలం ప్రారబ్ధకర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమవడంతో పునరావృత్తి రహితమైన స్థాయిని చేరతాము. దానినే ముక్తి, మోక్షం అంటారు. అందువల్ల ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణం చేస్తుండడం వలన ప్రారబ్ధాన్ని అనుసరించి ఆ జన్మలోనేగాని లేదా ప్రారబ్ధ కర్మఫలం అధికమైతే మరుజన్మలోనైనా వివిధ మోక్షవిద్యాభ్యాసపరులై జ్ఞానులై కర్మబంధాల్ని త్రెంచుకుని ముక్తులు అవుతారు. నాయనా, బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తిని ఇచ్చేవి ఫలపరిత్యాగ కర్మలు అని ఆపాడు అంగీరసుడు. పదిహేడవ అధ్యాయం సమాప్తం. పదిహేడవ రోజు పారాయణం సమాప్తం.